గణేశ్వరరావు టౌన్ హాల్ నూతన అధ్యక్షులుగా, సత్యవరపు వెంకటేశ్వరరావు కార్యదర్శిగా ఆలపాటి దుర్గారావులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పట్టణంలోని టౌన్ హాల్లో నూతన కార్యవర్గ ఎన్నికను నిర్వహించారు. సభ్యులందరూ ఏకగ్రీవంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ తమపై ఎంతో నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్న సభ్యులకు కృతజ్ఞతలు తెలిపామన్నారు. ఈ టౌన్ హాల్ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని అన్నారు. టౌన్ హాల్ ఖ్యాతిని మరింత పెంచే విధంగా పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గ ఉపాధ్యక్షులు బండారు పద్మారావు, సంయుక్త కార్యదర్శి ఇనగడప వీరరామాంజనేయులు, కోశాధికారి రామచల్ల రాజారావు, కమిటీ సభ్యులు పిపిఎన్ చంద్రరావు, బిగ్గిన సత్యనారాయణ, లంకసాని ప్రసాద్, అల్లూరి ప్రసాద్లతో పాటుగా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఒక పిపిన్ అభినందిస్తూ రంగరాజు గారిని, అందరి ప్రసాద్ గారికి అభినందనలు, శ్రీరాము గారికి కృతజ్ఞతలు. అప్పుడు కొత్త కమిటీ వారి యొక్క నెక్స్ట్ మీటింగ్లో ఇప్పుడు ఆలోచించి ఆ నలుగురిని ఫిలప్ చేసుకునే అవకాశం మీకు ఉంది కాబట్టి మీరు మనసు ఒప్పించకండి. నలుగురు మీకు కొత్త బాడీలో మీరు చేర్చుకుంటే వచ్చే మీటింగ్ మిమ్మల్ని పాటించాలని కోరుతున్నాను.
మాకు ఈ అవకాశం ఇచ్చిన టౌన్ హాల్ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మేము మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని వాళ్ళు చూపించిన బాటలో వెళుతూ ఇంకా దీనికి అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మాకు ఏదైనా అవకాశం ఇచ్చారు. మా అవకాశాన్ని మేము తూచా తప్పకుండా సద్వినియోగం చేసుకుని మీ అందరి సజెషన్తో టౌన్ హాల్ డెవలప్మెంట్కి కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
చాలా బాగా చేసిందని అనుకుంటున్నాను. వరకు మరి కొంత లాస్ట్లో రన్ అయ్యేదాన్ని కూడా ఈ డెవలప్ చేసి మన సురేష్ గారు, అలాగే మన హ్యాపీ రాజు గారు చాలా బాగా చేశారు. సురేష్ గారు, ముఖ్యంగా సురేష్ గారు పొద్దున్నే 6 గంటలకు వస్తాడు, 9 గంటలకు వెళ్ళిపోయి వచ్చారు. సురేష్ గారు రామారావు కంటే ఎక్కువ వర్క్ చేశాడని నేను అనుకుంటున్నాను. సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీ సూచనలు సలహాలు ఎవరిచ్చినా సరే తూచా తప్పకుండా పాటిస్తామని.